తెలుగు రాష్ట్రాల ప్రజలకు ఇష్టమైన పండుగలలో ప్రధానమైన పండుగ పెద్ద పండుగ మకర సంక్రాంతి అని పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ అన్నారు. నెల్లూరు నగరంలోని 40వ డివిజన్ మూలపేట, 6వ డివిజన్ శెట్టిగుంట రోడ్డు 3, 4 డివిజన్లో టీడీపీ నాయకులు కార్యకర్తలతో కలిసి ఆయన భోగి వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ముఖ్యంగా దేశానికి వెన్నెముక లాంటి రైతన్నలు పండించిన ధాన్యాన్ని తమ తమ ఇళ్లకు తీసుకుని వచ్చి వారి ఇష్ట దైవాలకు నైవేద్యంగా సమర్పించి మొక్కులు తీర్చుకుంటారన్నారు. అటువంటి పెద్ద పండుగను తెలుగు రాష్ట్రాల ప్రజలు ప్రపంచ దేశాలలో ఎక్కడ ఉన్నా ఎంతో ఇష్టంగా జరుపుకుంటారని తెలిపారు. గత ఎన్నికల్లో నా గెలుపు కోసం 3600 మంది టీడీపీ కార్యకర్తలు అహర్నిశలు శ్రమించి 74,000 భారీ మెజారిటీతో గెలిపించారన్నారు. వారితో కలిసి భోగి వేడుకల్లో పాల్గొనడం చెప్పలేనంత ఆనందంగా ఉందన్నారు. వైసీపీ ప్రభుత్వం నిర్వాకం వల్ల రాష్ట్రం ఆర్థికంగా చితికిపోయిందని, కాంట్రాక్టర్లకు సైతం డబ్బులు ఇవ్వలేని పరిస్థితిలో ఉందని తెలిపారు. సుమారుగా 1,00,000 కోట్ల రూపాయలు చెల్లింపులు పెండింగ్లో ఉన్నాయన్నారు. రాష్ట్రంలో యువతకు ఉద్యోగాల కల్పన కోసం పరిశ్రమలను స్థాపించేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నారన్నారు. రాష్ట్ర అభివృద్ధికి అందరి సహకారం అవసరమని, గతంలో తాను మంత్రిగా ఉన్నప్పుడు 1100 కోట్ల నిధులతో నెల్లూరు నగరంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీని 90% వరకు పూర్తి చేశామని, త్వరలోనే మిగిలిన పనులు కూడా పూర్తి చేసేందుకు కృషి చేస్తామన్నారు. నగరాన్ని స్మార్ట్ సిటీగా తీర్చిదిద్దే క్రమంలో పార్కులను అభివృద్ధి చేస్తామన్నారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను పూర్తిగా నెరవేర్చే దిశగా ముఖ్యమంత్రి చంద్రబాబు అడుగులు వేస్తున్నారని మంత్రి పేర్కొన్నారు.
ఎంతో ఆనందంగా చేసుకునేటువంటి పండుగ. ఈ పండుగ సందర్భంగా ఈరోజు భోగి. ఈ భోగి యాక్చువల్గా ఈ నెల్లూరు డివిజన్లో 28 డివిజన్లు ఉన్నాయి ఈ యొక్క కాన్స్టిట్యున్సీలో. ఈరోజు 28 కాన్స్టిట్యున్సీలు అందరూ నన్ను ఇన్వైట్ చేశారు. అయితే అన్నిటికీ ఒకేసారి పోలేం కాబట్టి మా కుమార్తె శరణి 10వ డివిజన్ పంపించాను. మా మిస్సెస్ 44, 47 డివిజన్కి పంపించడం జరిగింది. నేను 40వ డివిజన్లోను 6వ డివిజన్లోను ఇప్పుడు వాళ్ళతో భోగి పండుగ నాడు అందరితో సంతోషంగా చేసుకుని ఇప్పుడు ఈ 3వ డివిజన్కి వచ్చాను. 3వ డివిజన్లో కూడా యాక్చువల్గా 2 దగ్గరలో ఎక్కడ ఏర్పాటు చేశారు. నిజంగా 4వ డివిజను, 3వ డివిజన్ ఇప్పుడు 4 అయింది. 3వ డివిజన్కి యాక్చువల్గా కూడా పోబోతున్నాను. అయితే నాకు కార్యకర్తలతో ఈరోజు ఈ భోగిని చేసుకోవటం ఎంతో ఎంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే మొన్న ఎలక్షన్లో దాదాపు 3600 మంది కార్యకర్తలు నా కోసం చాలా కష్టపడ్డారు. కష్టపడబట్టే 73,400 ఓట్ల మెజారిటీ వచ్చింది. అంత మెజారిటీ వచ్చిందంటే కార్యకర్తలందరూ ఎంతో శ్రమించి కష్టపడ్డారు. అందువల్ల ఖచ్చితంగా వాళ్ళతో వాళ్ళ ఆనందాన్ని నా ఆనందాన్ని కలిసి పంచుకోవాలని ఈరోజు యాక్చువల్గా నేను ఈ యొక్క డివిజన్లో తిరుగుతూ వాళ్ళందరితో ఈ యొక్క పండుగ జరుపుతున్నాను. నిజంగా ఎంతో ఎంతో ఆనందంగా ఉంది. ఈ రాష్ట్రం మీకు అందరికీ తెలిసిందే, ఆర్థికంగా చితికిపోయింది. గత ప్రభుత్వం ఆర్థిక ప్రణాళిక అనేది ఒక పక్కా ప్రణాళిక లేక ఏ విధంగా ఒక రాష్ట్రం యొక్క ఆర్థిక స్థితిని ముందుకు తీసుకోవాలనే ప్రణాళిక లేదు. లేకుండా మొత్తం నాశనం చేశారు. 10 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిపోయారు. ఆ 10 లక్షల కోట్లకి ఇన్స్టాల్మెంట్ ఇన్సూరెన్స్ కట్టాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం ఉంది. ఈ ప్రభుత్వం ఉందంటే మళ్ళీ మీదే, ప్రజలదే. ప్రజల దగ్గర నుంచి తీసే కట్టాలి, ఇంక వేరే రావు. అదేవిధంగా చిన్న చిన్న కాంట్రాక్టులు వాళ్ళందరూ కూడా తీసుకుంటే 1,00,000 కోట్లు అప్పు చేసిపోయారు. పండగ సందర్భంగా నిన్న కూడా యాక్చువల్గా కాంట్రాక్టర్లు కొంతమంది కొంత అమౌంట్ ముఖ్యమంత్రి గారు రిలీజ్ చేశారు. అదే విద్యా సంస్థలు చదువుకునే పిల్లల యొక్క హాల్ టికెట్లు ఆపుతున్నారంటే విద్యాశాఖ మంత్రి కొంత అమౌంట్ రిలీజ్ చేశారు. అంతా చేయలేకపోయినా కొంత కొంత చేస్తామని చేసుకుంటూ వస్తున్నారు. ఈ విధంగా ఈరోజు ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోవటానికి ముఖ్యమంత్రి గారు అనేక విధాల ప్రయత్నిస్తున్నారు. ఏదేమైనా ఒక రాష్ట్రం డెవలప్ కావాలంటే ఆ రాష్ట్రంలో ఇండస్ట్రీస్ రావాలి. ఇండస్ట్రీస్ రాకుండా డెవలప్ కాదు. ఈ 6 నెలల్లో దాదాపు 4 లక్షల కోట్ల రూపాయల ఇండస్ట్రీస్ని రాష్ట్రానికి ముఖ్యమంత్రి గారు తీసుకొచ్చారు. నిజంగా ఈ 4 కోట్ల ఇండస్ట్రీస్ కానీ వస్తే దాదాపు లక్షల మందికి ఉద్యోగాలు వస్తాయి. మొన్నే ప్రైమ్ మినిస్టర్ గారు విశాఖపట్నంలో 2 లక్షల కోట్లకు సంబంధించిన ఇండస్ట్రీస్కి శంకుస్థాపన చేశారు. ఈ విధంగా ఈరోజు రాష్ట్రం ముందుకు పోవాలంటే ఇండస్ట్రీస్ కోసం ముఖ్యమంత్రి గారు అనేక విధాలుగా ప్రయత్నిస్తున్నారు. అవి వచ్చినప్పుడే మన పిల్లల యొక్క భవిష్యత్తు బాగుంటుంది. ఇలాంటి పిల్లల యొక్క భవిష్యత్తు అంధకారం. నెల్లూరుకు వస్తే నెల్లూరు సిటీ 2014-19లో అనేక డెవలప్మెంట్ చేశాను, అందరికీ తెలుసు. రోడ్లు కావచ్చు, పార్కులు కావచ్చు, డ్రైనేజ్ కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు, నెక్లెస్ రోడ్స్ కావచ్చు, షాదీ మంజిల్ కావచ్చు, ఇలా అనేకమైనవి. కానీ గతంలో కొన్ని కొద్దిగా ఆగిపోయినాయి. 1100 కోట్లతో underground drainage, drinking water sanction చేస్తే 165 కోట్ల పని ఆగిపోతే 5 సంవత్సరాలు వాళ్ళు చేయలే. ఎందుకు చేయలేదంటే మా మీద కోపంతో, ఆ పని పూర్తయితే మాకు పేరు వస్తుందని ఆ 165 కోట్లు అడ్కో నుంచి కూడా తీసుకోవాలా. అది నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ భారం కాదు, రాష్ట్ర ప్రభుత్వం కడుతుంది.
రాష్ట్ర ప్రభుత్వం కట్టేటట్టుగా ఆ రోజు ముఖ్యమంత్రి గారు చెప్పి క్యాబినెట్లో అప్రూవ్ చేసి అసెంబ్లీలో కూడా అప్రూవ్ చేయించాను. కానీ ఆ 125 కోట్లు వాళ్ళ, కానీ ఇప్పుడు మళ్ళీ ఆ 125 కోట్ల కోసం మొన్న నేను ఢిల్లీ పోయి హడ్కో చైర్మన్తో మాట్లాడి, ముఖ్యమంత్రి గారితో మాట్లాడి, ఫైనాన్స్ మినిస్టర్ సెక్రటరీతో మాట్లాడితే వాళ్ళు అప్రూవల్ ఇస్తున్నారు. మరొక 2 నెలలు అది వస్తుంది. రాగానే 1.5 ఇయర్లో నెల్లూరు ప్రజలకి under ground drainage, drinking water 100కి 100 రూపాయలు పూర్తి చేస్తానని తెలియజేస్తున్నా. 27 పార్కులకు ఆల్రెడీ వర్క్ స్టార్ట్ అయింది. 27 పార్కులు వచ్చే నెలాఖరాకు పూర్తి చేస్తారు. అదేవిధంగా పాట్ హోల్స్ అన్నీ ఈ నెలాఖరాకు పూర్తి చేసేటట్టుగా అది కూడా వర్క్ జరుగుతుంది. ఇలా నెల్లూరు ప్రజలకు ఒకటే చెప్పేది, ఖజానా ఖాళీ అయినా చిన్న చిన్నగా మెల్లగా యాక్చువల్గా ఖజానా కొంత కొంత మెరుగుపరుస్తుంది. నేను వీలైనంత తొందరలో ఎలక్షన్స్కి ముందైతే హామీ ఇచ్చానో అవన్నీ పూర్తి చేస్తానని తెలియజేస్తూ మరొకసారి భోగి, సంక్రాంతి, మకర సంక్రాంతి సందర్భంగా నెల్లూరు ప్రజలందరికీ నా యొక్క శుభాకాంక్షలు. Thank you.